B news channel కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. శ్రీ నూకాంబిక విగ్రహ ప్రతిష్టాపన సందర్భంగా మహిళలతో కరపత్రాల ఆవిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించిన నూకాంబిక ఆలయ కమిటీ సభ్యులు. విశాఖ జిల్లా గాజువాక అరవై ఐదో వార్డులో గుండముక్కల మల్లేశ్వర వీధిలో కొండపై కొలువై ఉన్న శ్రీ నూకాంబిక అమ్మవారి ఆలయంలో ఆలయ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ నూకాంబిక అమ్మవారి నూతన విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి సంబంధించిన కరపత్ర ఆవిష్కరణ కార్యక్రమం మహిళలతో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం తేదీ ఇరవై నాలుగు సోమవారం నాడు వేద మంత్రాలతో డప్పుల వాయిద్యాల నడుమ ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. అలాగే తేదీ ఇరవై తొమ్మిది కొత్త అమావాస్య సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఘటాల ఊరేగింపు ఘనంగా నిర్వహిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పుర ప్రజలు అమ్మవారి కృపకు పాత్రులవుతారని కోరుకుంటూ ముఖ్యంగా అమ్మవారి విగ్రహ నిర్మాణానికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. అలాగే ఈ విగ్రహ ప్రతిష్టాపన కొత్త అమావాస్య పండుగ కార్యక్రమంలో గ్రామ పుర ప్రజలందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
జై నూకాల తల్లికి జై, నూకాల తల్లికి.
నూకాంబ మాతాకి, నూకాంబ మాతాకి.
అలా మగవాళ్ళు కూడా ఇచ్చేయండి. అందరూ అలా ఉండండి.
జై నూకాంబి మాతాకి జై, నూకాంబిక మాతాకి జై, నూకాంబిక మాతాకి జై, నూకాంబిక మాతాకి జై, నూకాంబిక మాతాకి
నూకాల అనకాపల్లి నూక అనకాపల్లి నూక
మాతాకి
ఓకే,
అమ్మ తల్లికి, శివాలయం దగ్గర వెలిసి నూకాలమ్మ తల్లికి.
చేయండి చేయండి. ఇంకా
జై నూకాంబిక మాతాకి జై, నూకాంబిక మా
ఈరోజు కార్యక్రమం నిర్వహించే కారణం ఏంటి చెప్పండి.
శ్రీ శ్రీ గాజువాక భానోజీ కాలనీ అరవై ఐదో వార్డులో గుంటముక్కల మల్లేశ్వర గారి వీధిలో నూకాంబిక అమ్మవారి ఆలయము ముప్పై సంవత్సరాల నుంచి ఘనంగా పండగ చేస్తూ కార్యక్రమం ప్రతి సంవత్సరం దాతలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అమ్మవారిని పెద్దగా అమ్మవారిని చే చిన్న విగ్రహాన్ని పెద్ద విగ్రహం చేసి ప్రతిష్ఠ ప్రతిష్ఠించడానికి ఇరవై నాలుగుని పెద్దలందరూ కూడా అంగీకరించి ముహూర్తం పెట్టడం జరిగింది. అందరూ విరాళ దాతలతో అందరూ ప్రా కాలనీ ప్రజలందరూ కూడా మనకి విరాళాలు ఇచ్చి ఈ కార్యక్రమానికి ముందుకు తీసుకెళ్తున్నారు. ఇరవై నాలుగుని అందరూ కూడా వచ్చి ఈ ప్రతిష్టలో పాల్గొనాలని, ఈ పూజా కార్యక్రమంలో పాల్గొని ఇరవై తొమ్మిదిని అలాగే పండగ వాతావరణం రేపు ఇరవై తొమ్మిదో తారీఖుని ఘనంగా కొత్త అమావాస కార్యక్రమం కూడా ఘటాల ఊరేగింపు పండగ జాతర మొత్తం ఈ ప్రజలందరూ కూడా తిలకించి సహసహకారం అందించిన వాళ్ళందరూ ఎవరైనా ఉంటే ఈ అమ్మవారికి వచ్చి విరాళాలు ఇవ్వవలసిందిగా మా కమిటీ వారు కోరుకుంటున్నారు.
ఇది విగ్రహం ఎన్ని అడుగులండి?
ఈ విగ్రహం ఒక ఎనిమిది అడుగులు ఉంటుంది. తొమ్మిది అడుగులు ఎనిమిది ఎనిమిది అడుగులు తొమ్మిది తొమ్మిది అడుగులు హైట్లో గుడి కట్టారు అనకాపల్లి వారు రమేష్ శిల్ప కళాకారులు. అనకాపల్లి విగ్రహాలని వాళ్ళ ప్రత్యేకత మనకి ఈ గాజువాక వాణిజ్య కాలనీలో మనకి ఎంతో వైభవంగా ఉండాలని, ఈ రంగరంగ వైభవంగా ఉండాలని, పండగలు చూసిన వారికి వింతగా ఉండాలని ఆ తల్లిని ఇక్కడ మనకి సమర్పించి కాబట్టి వాళ్ళకి ధన్యవాదాలు. ప్రజలందరూ కూడా ఆనందంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాం.
నేటికి ఎన్ని సంవత్సరాలు అయిందండి గుడి నెంబర్?
నేటికి ముప్పై సంవత్సరాలకి పైగా అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా సహ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ముందుకు జరిపి తీసుకెళ్తున్నాము. కానీ ఇప్పుడు ఈ ప్రత్యేకత ఏంటంటే ప్రజలందరూ ఐక్యత అయ్యి ఈ కార్యక్రమానికి ముందుకి తీసుకెళ్తూ ఇంకా ముందుకి తీసుకెళ్లాలని భక్తులందరినీ కోరుకుంటూ కాలనీ ప్రజలని, గాజువాక ప్రజల్ని అందరికీ గౌరవించి మా కమిటీ వారు తెలియపరుస్తున్నారు. ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అంత హడావుడిగా ఉంది దే- దేవాలయం దగ్గర, అసలు కారణం ఏంటి? అసలు ఈ విగ్రహ అంటే ఈ దేవాలయం నిర్మించి సుమారు ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఏంటి?
సుమారు ముప్పై సంవత్సరాలు పెట్టి ఇక్కడ పండగ అనకాపల్లి నూకాలమ్మ పేరు మీద ఇక్కడ నూకాల తల్లి పండగ జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఘటాలు ఊరేగింపులేటి ప్రతి కార్యక్రమంలో కూడా చాలా సరదాగా జరుగుతాయి. ఇక్కడ అన్ని విషయ అన్ని పండుగలు కూడా సరదా జరుగుతాయి. అందులో నా నూకాలమ్మ పండగ అనేది ప్రత్యేకంగా ఘటాలు తిరగడం, ఊరేగింపు కార్యక్రమాలు చక్కగా అందరూ కోలాటాలతో చక్కగా కాలనీ ప్రజలందరూ సహాయ సహకారాలతో పండగ ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. అందులో ఈ సంవత్సరం ముఖ్యంగా జరిగింది ఏంటంటే విగ్రహాన్ని చిన్న విగ్రహాన్ని పెద్ద విగ్రహం చేసాం. అది కాలనీ వాళ్ళందరూ కూడా డొనేషన్లు ఇచ్చి సహాయ సహకారాలతో ఈ అమ్మవారిని పెద్ద విగ్రహం చేసాం. అలాగే గుడి డెవలప్మెంట్ కూడా చేయడానికి కమిటీ వారు అందరూ నిర్ణయించుకున్నాం. అందువల్ల అందరూ కూడా ఈ ఈ అమ్మవారి పండగ ఇరవై నాలుగుని అమ్మవారిని ఈ విగ్రహాన్ని ఊరేగే ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అందరూ కూడా వచ్చి అమ్మవారి పండగలో పాల్గొని ఈ ప్రతిష్ఠ కార్యక్రమానికి కూడా అందరూ రావాల్సిందిగా కోరుకుంటున్నాం.
Okay, ready.
అలాగే ఈరోజు ఈ విగ్రహానికి ఎంత సహకరించారో రేపు పొద్దున్న జరగబోయే కార్యక్రమానికి ప్రతి కార్యక్రమానికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని, అలాగే మన రాబోయే కాలంలో మనం వచ్చే సంవత్సరం కల్లా పై మండపం కట్టడానికి ప్లాన్ ప్లాన్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ కూడా ఈ మండపానికి కూడా అందరూ సహాయ సహకారాలు అందిస్తారని కాలనీ ప్రజలందరినీ కోరుకోవడం జరుగుతుంది.
ఓకే అమ్మా.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే బి న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.